Rarandoi Ammamma Intiki. పండు మిరపకాయ టమాటా పచ్చడి అడుగుతున్నారు కదమ్మా, ఇదిగో మీరు అడిగినవన్నీ నేను కొంచెం కొంచెం చేసి చూపిస్తున్నా, కొలతలతో సహా. మీకు ఎంత కావాలో దానికి ఆ కొలతలకి సరిపడా వేసుకొని చేసుకోండి. ఇప్పుడు టమాటాలు ఇప్పుడేనమ్మా పచ్చళ్ళ సీజను, మీరు ఎప్పటి నుంచో అడుగుతారు, ఇప్పుడు పెట్టుకుంటే సంవత్సరం ఉంటుంది పచ్చడి. టమాటాలు పండు మిరపకాయలు చక్కగా ముందు రోజే కడిగేసి తొడిమిలు తీయకుండా కడిగేసి ఆరబెట్టుకొని శుభ్రంగా ఆరిన తర్వాత గుడ్డబెట్టి తుడిచి మళ్ళీ ఆరబెట్టాను. హాఫ్ కేజీ టమాటాలు, పావు కేజీ పండు మిర్చి, యాభై గ్రాములు చింతపండు, ఒక్క స్పూనున్నర మెంతులు, రెండు స్పూన్లు ఆవాలు, అరవై గ్రాములు చింతపండు ఇది ఉప్పు, ఒక యాభై గ్రాములు వెల్లుల్లి రెబ్బలు. ఇంకా వీటి ఇవి ఒక మూడు వందల గ్రాములు ఆయిల్, వేరుశనగ నూనె తాలింపు పెట్టేటప్పుడు చూపిస్తానులే. ఇంకా వీటితోటి మనం టమాటా పచ్చడి తయారు చేద్దాం. ముందుగా ఈ టమాటాలని ఈ ముక్కలు ఇవన్నీ కట్ చేసేసి తీసి ఒక బాండీలో వేసి ఆయిల్ వేసి ఉడకబెడదాము. టమాటాని ఇలాగ తీసేసి ఇవి ఇట్ట తీసేసి ఇంకా దీన్ని సన్నగా ముక్కలు కట్ చేసుకోవాలి. ఇట్ట తీసుకున్నాక చూడండి, టమాటాలు ఇలా ముక్కలు కట్ చేసుకొని ఒక పాన్లో వేసుకొని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఇందులో పొయ్యి సెగబె పొయ్యి వెలిగించి సిమ్లో పెట్టుకోవాలి. సిమ్లో పెట్టుకొని వీటిని కొంచెం వే అదే మెత్తగా అయిందాక వేగాలి. సగం వేగినాక చింతపండు పెట్టుకోవాలి. ఆ టమాటాలు ఉడికేలోపు మనం ఈ మిరపకాయలను కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుందాం. పండు మిరపకాయలు ఇట్లా అన్నీ కట్ చేద్దాం. ఇలా మిరపకాయలు కూడా అన్ని సన్న ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. టమాటాలు కొంచెం ఉడికి ఇట్లా నీరంతా పైకి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం చింతపండు పెట్టాలి. దీంట్లో నారలు గింజలు ఏమి లేకుండా తీసేసుకున్న చింతపండు, ఇది కొత్త చింతపండే, మొన్న పండు మిరపకాయలు పచ్చడి కని తెచ్చాను. వేసేసి ఇంకా మూత ఏం పెట్టొద్దు ఇందుట్లో. ఈ సెగ సిమ్లో పెట్టి మధ్యలో మధ్యలో కలుపుకుంటూ ఉంటే చాలు. చింతపండు టమాటాలు మెత్తగా ఉడికిందాక ఉడికిచ్చి ఇక పచ్చడి రుబ్బుకోవటమే. చూసారా, మనం వేసిన ఆయిల్ అంతా బయటకు వచ్చేసింది. వచ్చిన తర్వాత ఇప్పుడు మనము అరవై గ్రాములు ఉప్పు ఉంది కదా, ఆ ఉప్పు వేసుకోవాలి ఇందులో. ఇది నల్ల ఉప్పు అంటారే అది, ఇది మామూలు సముద్రం ఉప్పులే, అందుకని అట్ట వచ్చింది. ఇంకా ఆ ఉప్పు కూడా కొంచెం వేసి ఇంకా పొయ్యి కట్టేసి దింపి చల్లగా ఆరనిచ్చి నేను గ్రైండర్లో వేస్తాను.
ఈలోపు మనం ఆవాలు మెంతులు వేపుకుందాం. ఇప్పుడు మెంతులు వేసి లైట్గా వేపుదాం. ఇవి కొంచెం వేగినాక ఏమన్నా తాలింపు కొంచుదాము. ఈ ఆవాలు వేసి ఇవి కూడా చిట్టపట్టమన్న దాకా వేయించుదాం. మీకు దొరికితే సాధ్యమైనంత వరకు పచ్చడి ఆవాలు, సన్న ఆవాలు వాడుకోండి, రుచి అదిరిపోయిద్ది. సన్న ఆవాలు, వేరుశనగ నూనె, దానివల్ల మీకు మంచి టేస్ట్ వచ్చిద్ది పచ్చడి. ఇంకా కూరల జోలికే బాబుద్ది కాదు ఈ పచ్చళ్ళు తినటం మొదలు పెడితే. అవి చూడండి వేగినవి. ఇంకా గ్యాస్ కట్టేద్దాము. ఈ చల్లగారిన తర్వాత వీటిని కూడా పొడి చేద్దాం. ఇప్పుడు ఈ పండు మిరపకాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ ముక్కల్ని మిక్సీ జార్లో వేస్తా. చూడండి ఎట్ట మెదిగించుకున్న వాటిని గ్రైండర్లోకి వేసేద్దాం. గ్రైండర్లో వేసి టమాటాలతో పాటు రుబ్బేద్దాం. ఇప్పుడు చింతపండు వేసి ఉడ ఉడికించుకున్న టమాటాలు కూడా ఈ గ్రైండర్లోకి వేసేద్దాం. వేసేసి అదే చింతపండు ఉప్పు కూడా వేసాం కదా, మొత్తం వేసి మెత్తగా మెదిగించుకుందాం. టమాటాలు ఈ మొత్తం పండు మిరపకాయ అంతా చూడండి పచ్చడి ఇట్లా ఎయిటీ పర్సెంట్ మెదిగిన తర్వాత మనం జే ఆవాలు మెంతులు వేయించి పొడి చేసాం కదా, అది కూడా వేసాం. అది కూడా వేసి బాగా కలిసిన దాకా మెత్తగా అయింది. ఎక్కడో ఇత్తనం ఉంది, టకా టకా కొట్టుకుంటుంది, చూస్తుంటేనేమో కనపడటల్లా. ఇంక దీన్ని మెత్తగా మెదిగించి తీసేస్తాను. తాలింపు పెట్టేప్పుడు చూద్దాం. ఇప్పుడు టమాటా పచ్చడి తాలింపు కోసం పావు కేజీ ఆయిల్ వేస్తున్నా. మూడు వందల గ్రాములు పట్టిద్ది. పావు ఒక వంద గ్రాముల దాకా మనం టమాటాల్లో వేసాం కదా, ఇంకా మిగిలింది దీనిలోకి వేసి కొంచెం హీట్ ఎక్కనిద్దాం. పచ్చడి అయితే దీనిలోకి తోడుకొచ్చాను. చూడండి ఎంత బాగుందో. ఇప్పుడు ఆయిల్ బాగా హీట్ ఎక్కింది. దీనిలో కొన్ని ఆవాలు, ఇంకా దీంట్లో ఏమి వేయము, ఆవాలు ఒక్కటే వేస్తాను నేనైతే తాలింపుకి. ఆవాలు అలా చప్పటమన్న తర్వాత ఎండుమిరపకాయలు, ఎండుమిరపకాయలు కూడా వేగినాయి కదా. ఇప్పుడు వెల్లుల్లి, మీకు ఇష్టమైతే ఇప్పుడు ఈ స్టేజీలో మీరు ఇంగు వేసుకోండి, అది మీ ఇష్టం. నేనైతే వేయను టమాటా పచ్చట్లో ఇంగువ. ఇంక ఇప్పుడు గ్యాస్ కట్టేద్దాం. ఆ వేడికి ఈ వెల్లుల్లి కొంచెం బ్రౌన్ కలర్ వచ్చి లైట్ గోల్డెన్ బ్రౌన్ వస్తుంది. కొంచెం ఆగిన తర్వాత పచ్చట్లో వేసి కలుపుదాం. ఇప్పుడు ఈ తాలింపు అంతా చక్కగా చూడండి చల్లగా ఆరిపోయింది. ఇంక ఇప్పుడు దీన్ని దీనిలోకి పోసేద్దాం, టమాటా పండు మిరపకాయ చట్నీలోకి.
పోసి చక్కగా కలిపేద్దాం, ఆయిల్ అంతా కలిసిందాక. చూడండి, ఈ పచ్చడి సంవత్సరం నిలవ ఉంటుంది. ఇది కూడా పండు మిరపకాయలు కూడా ఇదిగో నేను చెప్పాను కదా, ఈ పచ్చడి ఇట్ట జిగట ఇట్ట బాగా ఇట్ట ఉంటే కానీ మీకు సంవత్సరం నిలవ ఉండిద్ది. ఇట్ట జిగుడుగా లేకుండా ఉందనుకో ఆ పచ్చడి అంత నిలవ ఉండదు. మనం తీసుకున్నప్పుడే మంచి కాయలు ఎంచుకొని తీసుకోవాలి. ఇది ఇంకా దీన్ని ఒక జాడీలో కానీ గాజు బాటిల్లో కానీ పెట్టుకొని నిల్వ ఉంచుకోండి. ఫ్రిడ్జ్లో పెట్టుకోకపోయినా పర్వాలేదు. అంటే ఫ్రిడ్జ్లో పెడితే కలర్ ఇంతే ఉంటుంది. ఫ్రిడ్జ్లో పెట్టింది నాకు అంత రుచి అనిపించదు ఎందుకో కానీ. కలర్ కొంచెం మారిన చింతపండు వల్ల కలర్ మారిద్ది. కలర్ కొంచెం మారినా బయటే మంచి టేస్ట్ ఉంటుంది. సరే, ఇప్పుడు దీన్ని మనము ఇంత కొంచెమే కాబట్టి చేసుకుంది, మళ్ళీ మధ్యలో మధ్యలో కూడా ఎప్పుడు కావాలంటే అప్పుడు టమాటా పచ్చడి ఎట్ట కావాలంటే అట్ట, ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు. ఈ సంవత్సరం బారుకు దొరికాయి కాబట్టి. కాదనుకో ఇంకా దీన్ని తాలింపు పెట్టకుండా అలాగే జాడీలో పెట్టుకొని మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు కూడా తాలింపు పెట్టుకోవచ్చు. మంచి టేస్ట్గా ఉంటుంది. మామూలు కారం వేసి పెట్టిన చట్నీకి పచ్చడికి దీనికి ఏమి తేడా ఉండదు. రుచి మాత్రం ఇదే ఇంకా సూపర్గా ఉంటుంది. మీరు కూడా ఒక్కసారి ట్రై చేయండి. టమాటా పచ్చడి అద్దరిపోయింది, పండు మిరపకాయ టమాటా పచ్చడి ఎంత ఆకర్షణీయంగా ఎంత సూపర్గా ఉందో, టేస్ట్ కూడా అద్దరిపోయింది. ట్రై చేయండి ఒకసారి.